హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మేమైతే ఈరోజు నైట్కి వడలు చికెన్ మాది.
లాస్ట్ టైము మా అక్క షాక్ అయిపోయింది, ఆ వీడియోలో చూసుంటారు మీరు. ఇది పార్ట్ టూ అండి, అది లెంత్ ఎక్కువైందని పెట్టలేదు.
అవును తీసేసాం ఆల్రెడీ. అది మినపప్పు వేసేదాకా చూపించాము. మినపప్పు అయితే వేసేసాను
ఇద్దండి,
వేసేసాను దీంట్లో వేసుకో మినపప్పు మిక్సీకి వేసేటప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసేసాను. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. కవరు, నీళ్ళు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, వడలు తీసుకోవడానికి ఆయిల్ అన్నీ రెడీగా పెట్టుకో ఉన్నా. అయితే ఫస్ట్ ఆయిల్ పోసేసుకుంటా. ఆయిల్ లేట్ కదా హీట్ ఎక్కాలంటే.
చూసారా బండ్లు అంత నీట్గా ఉందో, యాడి యాడి లేసిపోయినాయి పెచ్చులు పెచ్చులు. వడల్లో కాంబినేషన్ ఏందక్క?
చికెన్ కర్రీ చూపిస్తా.
కోడికూర.
చిల్లుగారే కొడుకురా చిల్లుగారే, కానీ మాకు గారే అన్నం, మేము వడలు అంటాం.
నూనె లోపల వేడవుతుంది.
లోపల గారెలు అంట మా మమ్మీ చెప్తుంది.
మా అమ్మ మా అమ్మ కూడా గారెలు అంటుంది.
ఇదిగోండి చికెను ఎలా ఉంది చికెన్.
కోడికూర, వడలు. ఇప్పుడు వడలు వేసేస్తుంది.
కొంచెం పులుసు పులుసుగా ఉండాలి కదా, అంటే వడల్లో వేసుకుని తినడానికి షేర్వాలాగా.
వా- వాసన ఉంది, చంపేసింది.
కోడి కూర అయిపోయింది.
ఇప్పుడు ఈ వడల్లో ఒక మైనస్ ఉంది చెప్పు. ఇది ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ కొత్తిమీర వేయాలి కదా.
వేయను
మా పాపకి, మా పాప కోసం ఇప్పుడు ప్రస్తుతానికి దాంట్లో ఏం వేయకుండా చేసేస్తుంది.
ఇప్పుడేం
అంటే కొత్తిమీర ఆనియన్స్ వేయదు
అవి తిందు మా పాప, దానివల్ల ఆమెకు మాత్రం ఒక రెండు వడలు మామూలు ఉప్పేసి కాల్చి ఇచ్చేస్తాను.
మామూలు.
తర్వాత మేము వేసుకుంటాం. లేదంటే పాటి కలిపేసి ఉంటాను కదా రెండు, ఎందుకు విడిగా పెట్టానంటే పాప తిందు ఆనియన్స్ వేస్తే, దానివల్ల అది పక్కన పెట్టేసి దీనిలో అయితే ఉప్పు వేసేసాను. కొంచెం సోడా ఉప్పు వేసి, ఎక్కువ వేయను నేను, ఆయిల్ లాగేస్తుందని అంతే.
ఇప్పుడు కలిపేసుకొని వడలు వేసేది.
ఆయిల్ ఉంటే మేము తినమండి, మాకు పడదు అసలు కొంచెం ఆయిల్ ఉన్నా కూడా. అందుకే డీప్ ఫ్రైలు అయ్యేటివి ఏమో డీప్ ఫ్రై ఐటమ్స్ మాత్రం చాలా తగ్గించేస్తాం మేము, ఎక్కువ తినము డీప్ ఫ్రై మాత్రం.
ఆయిల్ మనకే కదా, ఎవ్వరికీ పడదు.
ఎందుకంటే ఆయిల్ అంటే మేమంతా గ్యాస్ స్టవ్లో ఇంట్లో ఉండేది, దానివల్ల మాకు పడదు. మామూలుగా తినొచ్చు అంతేం కాదు, కానీ గ్యాస్ స్టవ్లు ఉంది కాబట్టి మాకు ఎగదనేస్తుంది. దానివల్ల సోడా ఉప్పు గిడప్పు ఏం ఉండకుండా వేసుకుంటాం వడలు కూడా. దీనిలో అయితే వేసేస్తాను. ఇంకోటి వచ్చేసి పిండి చూసారా ఎలా ఉందో, మెత్తగా ఉంది కదా. వడలకి ఏంది ఇలా వేసుకున్నారు అనుకుంటారు, మెదువడ అంటారు కదా, ఆ టైపు కాదు, మామూలు వడ కాదు. నేను వేసేది వెరైటీగా ఉంటుంది, వెరైటీ వడ అనమాట. ఎందుకు వెరైటీ అంటున్నానంటే మామూలు వడలు వేసేది నాకు రాదండి, దానివల్ల నాకు వచ్చినట్టు నేను వేస్తాను. ఓకేనా? ఆ వడ కాదు, పప్పు పప్పుగా ఉండే వడ కాదు, వెరైటీ వడ ఇది. చూసేసాను సరే కలిపేస్తా. ఉప్పు అయితే వేసేసాను, సోడా ఉప్పు వేసాను కదా. గుండు దబర తీసుకున్నానండి వేసుకోవడానికి బాగుంటుందని, గుండుగుంది.
ఇప్పుడు వడ వేస్తుంది, అప్పుడు చూద్దాం.
ఓకే.
వడ ఇప్పుడు వేస్తుంది మా అక్క. రానోళ్ళు కొంచెం చూడండి,
అబ్బో నాకు కూడా రాదు, నాకేదో వచ్చినట్టు నాకు కూడా రాదు అసలు. ఇంతకుముందు వేస్తే నాకు అసలు వడే రాదు, ఏదో ఇప్పుడిప్పుడు కొంచెం
నేర్చుకుంటుంది. వడలాగా చేయాలి దాన్ని ఇప్పుడు. అమ్మో
బాగా కాలిపోయింది నూనె.
మంట తగ్గిద్దాం, మాడిపోతాయి.
ఉన్నాయి ఉన్నాయి
నా కలర్ వస్తాయి మళ్ళీ పాపకే.
మాడలేదా?
మళ్ళీ మా మా పాపకది ఆ పిల్ల తిన్న కూడా తిరగదు, నేనన్నా తినేస్తాను.
అయ్యో మాడుతుంది నిజమే.
చూడండి అది ఎలా అయిందో. వావ్, వడలు భలే మంచిది అంటారు మినప్పప్పు వడ. ఇంకోటి వచ్చి రేట్లు కూడా ఎక్కువే వడలు. టిఫిన్ షాప్కి వెళ్తే మన నెల్లూరు వాళ్ళు బాగా చేస్తారు వడలు, తినాలనిపిస్తుంది ఎక్కువ. అండ్ మరీ అదొకటే తింటే మిగతా మిస్ అవుతామని అవి ఒక రెండు మిగతా అవి తింటుంటాము.
అవి సరిపోవు ఎంత తిన్నా, బుజ్జి బుజ్జి వడలు.
చిన్నవి సర్లే, మినపప్పు రేట్ ఎక్కువ, కష్టం అందుకు ఎక్కువ
అయినారా ఆయనదా
చేస్తుంది లెక్క.
అంతే సరిపోయింది.
పెద్ద వడలండి ఇవి, బయట అయితే పది రూపాయలు అమ్ముతారు.
పెద్దగా వేసేస్తాను.
ఆ సైజ్ ఇది. చూడండి ఇప్పుడు రివర్స్ చేసింది, అందంగా ఉన్నాయి వడలు.
నాకు రావు, దానికి షేపులు అటు ఇటు వస్తాయి. ఏదైతే ఏమైనా తినదే కదా, షేపులు రావు నాకు రాదు వడలు, నాకు రాదు అసలు మామూలుగా.
మనమే అంగట్లో అమ్ముకోవట్లేదు కదక్క. బాగా వచ్చాయి, ఎంతకించానా?
వెరైటీ టైప్ అది. మా పాపకైతే అయిపోయాయి, ఇప్పుడైతే ఇవి వేసి కలిపేస్తా.
నాకు ఫేవరెట్ ఎర్రగడ్డలు ఉంటే, ఎర్రగడ్డలు లేకుండా నేను తిన్ను, ఎర్రగడ్డలు ఉంటే మా పాప తిందు.
మా పాప తిన్నాం అందుకని ఆమెకు రెండు అలా వేసేసి మిగతా ఇలా వేసేసుకుంటాను అనమాట.
కలిపేయటమే, కలిపేసేసేస్తుంది.
కలిపేసి వేసేస్తాం మళ్ళీ. అది
అయిపోయాయి, ఉడికిపోయాయి. ఇప్పుడు చూడండి బుస్సని పొంగద్ది.
ఆనియన్స్ వేసినవి ఇవి. ఇంకా అయిపోయింది కదండి, అదే ప్రాసెస్. చూసారా వడలు? పాపం మా అక్క కష్టపడిపోతుంది, ఎందుకంటే ఫుల్ వేడిగా ఉందండి.
అయిపోయింది, లాస్ట్లో ఉంది.
ఒక్క వడ టెన్ రూపీస్ ఓన్లీ. ఎవరికి కావాలో కామెంట్ చేయండి. మొత్తానికి అయిపోయాయి వడలు. చూసారా,
ఏదో ఒకటి నల్లగా అయింది.
అది రోస్ట్ అయిందిలే.
ఇదిగోండి, ఇది ఒకటే అనేవాళ్ళు. మమ్మీకి వేస్తున్నా,
చికెన్ కర్రీ చూసారా, నెల్లూరు చికెన్.
ఇట్లా బాగా తింటాము. మమ్మీకి అయితే టేస్ట్ చూపించేద్దాం. మమ్మీ టేస్ట్ చూసి చెప్పు.
తిను, వేడిగా ఉన్నాయి
చూడండి మా టిఫిన్ ఈరోజు.
వేడిగా ఉన్నాయి తిను.
అమ్మా. అది ఊరికే టేస్ట్ చేయను, వరకు మళ్ళీ ఉన్నాయి. వడలు అంటే బాగా ఇష్టం అండి. మినిమం అంటే మినిమం ఒక ఆరు ఏడు లేపుతాము.
అది టేస్ట్ కోసం ఇచ్చాం.
లెక్క ప్రకారం నేను చూడాలా, కానీ మా మమ్మీ రెడీగా చూసారు కదా అలా కూర్చోంది, అందుకు మా మమ్మీకి ఇచ్చాం.
బాగుందా?
సూపర్ మా. అసలు కమిషను
కాంబినేషనా?
అంత ఇంగ్లీషే.
వడలు చికెను మెయిన్.
బాగుందా?
Super.
బాగుందంటక్క.
నన్ను చూసారా, బాగా వేడి ఉంది. వేడి వల్ల చెమటలు నీళ్ళు లాగా కారిపోతా ఉన్నాయి. సరే వడలండి, మొత్తానికైతే వేసేసాను. ఆ చెమటలోనే మొత్తం కార్చుకుంటా. ఇంకేముంది, టేస్ట్ కూడా మమ్మీ చెప్పేసింది, మేము కూడా తినేస్తాం. బాయ్.
Bye ma'am.